చంద్ర నేను వడ్డారు సంఘంలో జిల్లా కార్యదర్శిని నేను ఈరోజు కార్తీక వన భోజనానికి వచ్చిన మా వడ్డర్లందరికీ కూడా ముందుగా పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ అట్లాగే ఈ భవనం కమిటీ తరఫున ప్రతి సంవత్సరం మేము అందరం కూడా బాగా భారీ ఎత్తున వన భోజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము అట్లాగే వడ్డర్లందరూ కూడా వచ్చేస్తున్నారు అదే కాకుండా ఐకమత్యంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మా భవన కమిటీ అధ్యక్షులు వెంకటయ్య గారు అట్లాగే శ్రీనివాసులు మన గోగుల అయ్యన్న జానకరాముడు బండవీ వెంకటేశ్వర అన్న అట్లాగే మా బావ బాలాజీ మా తమ్ముడు లక్ష్మీకాంతయ్య రామకృష్ణ శ్రీనివాసులు వీళ్ళందరికీ కూడా పెద్ద వెంకట స్వామి మా పెద్దలు గౌరవనీయున మా మామ సోమన్న అందరికి అందరికీ మాజీ కార్పొరేటర్ వెంకట సోమన్న గారికి వెంకట సోమన్న గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ రోజు అందరికి శుభాకాంక్షలు చెప్పుకుంటూ కార్తీకవన భోజనాలు చేసినందుకు మా కుల పెద్దలకి అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ ఈరోజు మేము ఇదే కమిటీ హాల్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలనుకుంటున్నాం ముందు ముందుగా రావాల కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకుంటూ మా వాళ్ళ మా వాళ్ళు కూడా మా సంఘం తరఫున కూడా అందరూ కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటూ ఇట్లాగే అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ చలువ తీసుకుంటున్నాను జయ నేను బీ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ సెక్రటరీ ఉన్నా కర్నూలు మా కులం వడ్డర కులము వడ్డర కమ్యూనిటీ ఈ విధంగానే ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ మా సంఘం పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాడు మా కర్నూలు నగరంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వడ్డెర కుల సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ కార్తీక మాసం వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని మా వడ్డెర కుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికీ వెంకటయ్య గారికి గోగుల అయ్యన్న గారికి శ్రీనివాసులు గారికి జానకి రామ గారికి కె రామకృష్ణ గారికి పెద్ద వెంకట్రాముడు గారికి మా చంద్రన్న గారికి అదేవిధంగా ఇతరితర సోమన్న గారికి అందరికీ పెద్దలందరికీ బాలాజీ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ నిర్వాహకులందరికీ పేరు పేరున ఆంధ్రప్రదేశ్ వడ్డీల సంఘం తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం ప్రతి ఏటా పడిపోకుండా ఆనవాయితీ ప్రకారం ఇక్కడ నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మేము ఒడ్డర్లము సుమారుగా ఇరవై నుంచి ముప్పై లక్షల జనాభా కలిగి ఉన్నాం మా కూడా వడ్డెర్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం మరి ముఖ్యంగా ఏళ్ల తరబడి వడ్డెర కులసులము ఐకమత్యంతో అనేక గ్రామాల్లో కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నాం కాబట్టి మమ్మల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎస్టీ జాబితాలో చేర్చాలని ఏళ్ల తరబడి కోరుతున్నాం మమ్మల్ని ఎస్టీలో చేర్చాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మరి ముఖ్యంగా ఈ వడ్డెర్లు ఎక్కువ మైనింగ్ పనుల్లో ఉంటారు కాబట్టి కొండలు గుట్టలు రాళ్ళు కొట్టే కార్యక్రమాల్లో ఉంటారు కాబట్టి మైనింగ్లో కూడా వడ్డీలకు ఇరవై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వము మాకు వడ్డర్లకు ఒక హామీ ఇచ్చింది ఏమని హామీ ఇచ్చిందంటే వడ్డర్లు ఎక్కువ శారీరక శ్రమ చేస్తారు కష్టజీవులు వాళ్లకు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ పెన్షన్ సౌకర్యం ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి హామీ కూడా నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం మరి ముఖ్యంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము మా స్వాతంత్ర సమర యోధుడు అయినటువంటి వడ్డెబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నప్పుడు నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా నారా లోకేష్ గారికి మా యొక్క ఒడ్డర సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మున్ముందు కూడా ఐకమత్యంగా ఉండి అందరము మా కులస్సులకు రావాల్సినటువంటి హక్కులన్నీ సాధన కోసం అందరం ఐకమత్యంగా కృషి చేసి సాధించుకోవాలని చెప్పి మున్ముందు కూడా మా వెంకటయ్య గారు గోగుల అయ్యన్న గారు శ్రీనివాసులు గారు జానకి గారు ఇంకా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించి ఇంకా మున్ముందు మా జాతిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నాను నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య జాతీయ వడ్డెర సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు జై వడ్డెర జై జై వడ్డెర నా పేరు మంజుల జానిక్రాముడు స్టేట్ కార్యదర్శిని వడ్డేర సంఘం కార్యదర్శిని ఇలాగే కమిటీ నెంబర్ని కూడా అయితే ఈరోజు ఈ కార్తీక వనభోజనాలు జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం అందుకే మన వడ్డర్లు కూడా ఐక్యమత్యంగా వచ్చి ప్రతి సంవత్సరం ఈ కార్తీక ఒక రోజు పెట్టుకొని ఇక్కడ అంతా కలిసికట్టుగా మేము ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నారు సార్ అలాగే వెనకబడిన తరగతుల్లో మా వడ్డర సంఘం చాలా వెనకబడింది దాన్ని మేము ఎస్టీ జాబితాలో చేర్పించి మరింత ముందుకు తీసుకొచ్చి మా వడ్డర కులాన్ని అభివృద్ధి పదంగా నడిపించాలని ఆలో ఆలోచనతో ఇలాంటి కమిటీలు ఇంకా ఎన్నో కట్టుకొని వడ్డర్లు ఎక్కడైనా సరే బాగా డెవలప్ కావాలని ప్రతి ఒక్కరూ రాజకీయంగా కూడా ఎదగనివ్వాలని ఒక ఆకాంక్షతో ఈ వడ్డర సంఘం ఆఫీస్ కట్టడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్కరు ప్రతి రాష్ట్రంలో మేము కూడా వడ్డర ఒక గుర్తింపు తెచ్చేంత వరకు ఇదాగే పోరాడతామని ఈ కమిటీ మా మీడియా సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ జై ఒడ్డరా జై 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 ఒడ్డరా నా పేరు కె రామకృష్ణ టౌన్ టౌన్ అధ్యక్షుడు ప్రెసిడెంట్ మాకు ఏపీ ఒడ్డర సంఘం తరఫున మా జాతి ఇలాగే కొనసాగి భవన కమిటీలో కానీ దేంట్లో కానీ పేడ రాకుండా దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒడ్డర జాతి ఈ రోజు ఎస్టీ జాబితా ఎప్పటి నుంచో ఉన్నది పూర్వంలో మా పెద్దలు చెప్తున్నారు మేము మన ఎస్టీ జాబితా ఉన్న కూడా కొంతమంది రిటైర్ అయినారు అప్పుడు మనం ఎస్టీ జాబితా ఉన్నాం మాకు కూడా తెలియదు కాబట్టి ఇక్కడి నుంచైనా గతంలో ఒడ్డరలో గౌరీంచి గుర్తించి ప్రభుత్వం అదే కొత్తదిగా పథకం అడగడం లేదు మా ఆర్థికంగా అడగడం ఆల్రెడీ మా ఉన్న వాళ్ళని తీసి పక్కన పెడేస్తున్నాం కాబట్టి మళ్ళీ ప్రదర్శించాలని ఒడ్డల సంఘం భవనం కూడా నిర్ద అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తితో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు మరింత వడ్డర్లని కొద్దిగా ముందుకు తీసుకుపోవాలని మీడియా ఎందుకంటే రాళ్ళు రప్పాలు కొట్టుకొని డెవలప్ కాలేదు కాబట్టి మా జాతీ ఆల్రెడీ ఉన్నది ఎస్టీ జాబితాను పక్కన పడేసినారు కాబట్టి అప్పుడు నీలం సంజయ్ రెడ్డి గారు చేసినారంట అది మాకు కూడా తెలుగు మా పెద్దలు చెప్తుంటున్నాము అది మళ్ళీ జీవో ఇవ్వాలని మనస్ఫూర్తిగా వడ్డలని ఎస్టీ జాబితా చేయాలని నా పేరు కె రామకృష్ణ టౌన్ అధ్యక్షుడు వడ్డర కులకి కులానికి మన నమస్కారము నా పేరు కృష్ణుడు నేను కర్నూలు జిల్లా టౌన్లో ఈ కమిటీ హాల్లో బాగా వస్తుంది మనమంతా మేము వడ్డర కులం వల్ల ఐక్యంగా ఉండి ఈ భవనం నిర్మాణం చేసినాము ఇట్లే ఉండాలని కొంతకాలం మా వడ్డలందరి కుల కుల పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము ముజఫర్ నగర్ నేను చాలా రోజుల నుంచి వస్తున్నాం పోతున్నాం మాకు ఇక్కడ భవనం బాగుంది ప్రతి దానికి వస్తున్నాం ఈ భవనం పేరు రావాలనుకుంటున్నాం మాకు ఇక్కడ సర్కిల్ వచ్చేసి ఓపెన్ కోరుకుంటున్నాం ఒడర అందరికి నమస్కారం ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికి నమస్కారం వల్లపు వెంకటయ్య నా పేరు వల్లపు వెంకటయ్య నా పేరు ఈ ప్రతి సంవత్సరం ఈ కార్తీక వనభోజనం ఈ భవనంలో జరుపుకుంటున్నాం భవనం కట్టినప్పటి నుంచి ఈ భవనంలో అందరం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఇంత భవనం కట్టుకున్నాము కుల మతం లేకుండా భేదాలు లేకుండా ఇప్పటి నుంచి ఇంకా దీన్ని డెవలప్ చేసుకొని ఇంకా ముందుకు తీసుకుపోవాలనేది మా కులాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనలో ఉన్నాము కులాన్ని ముందర ఎందుకంటే మా వాళ్ళు తాగడం చేయడం ఇంకా వెనక జా వెనకనే ఉన్నారు కాబట్టి ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనలో ఈ ఆలద అందరం ఏకమయ్యి చేయాలనే ఆలోచనలో ఉన్నాము నా పేరు వల్లపు వెంకటయ్య నా పేరు చల్ల వెంకటేశ్వర్లు ఈ నా పేరు చల్ల వెంకటేశ్వర్లు ఈ వనభోజ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము దిగ్విజయంగా జరుపుతున్నందుకు కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను మా విద్య సంఘం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా జాతికి అందరికీ నమస్కారాలు నా పేరు చల్ల వెంకటేశ్వర్లు పెద్ద వెంకటరాములు మంజల గోత్రము ఈ కమిటీకి ఆకు ఎంతో కృషి చేసినాము ఫస్ట్ నుంచి మేము కృషి చేసి ఆ హాల్ నిలిమి నిర్మించుకున్నాం కాబట్టి అందరికీ వడ్డేరా అందరికి మన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము